అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల రెండు వందల డెబ్భై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సెల్ అవుతుంటే పది గ్రాములు బంగారం ధర యాభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర డెబ్బై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు ఏడు వందల ఎనభై రూపాయల వద్ద వంద గ్రాములు ఏడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర డెబ్బై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే కువైట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సెల్ అవుతుంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల యాభై ఫిల్స్ వద్ద సెల్ అవుతుంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సెల్ అవుతుంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద సెల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల రెండు వందల అరవై మూడు రూపాయలకైతే అవుతుంది పది గ్రాములకు వచ్చేసి యాభై రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలకి అవుతుంది అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల మూడు వందల డెబ్భై అయితే ఉంది ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్